మనల్ని ఎవడు రాపేది అక్కడ? మనల్ని ఎవడు రాపేది అక్కడ?
ఓకే. మొత్తానికి లాస్ ఏంజల్స్‌లో ఉన్న డిస్నీల్యాండ్‌కి వచ్చేసాము. వెనక చూస్తే వాల్ట్ డిస్నీ తను క్రియేట్ చేసిన మిక్కీ మౌస్ క్యారెక్టర్‌తో ఒక స్టాచ్యూ ఉంది ఇక్కడ. ఇంకా లేట్ ఎందుకు అనుకొని టపీ టపీ మన ఒక 2 ఫోటోలు దింపాము. దిగిన తర్వాత వెనక స్టాచ్యూ లాగానే ఫోజ్ ట్రై చేసాము. కానీ మా చిన్నోడు చాలా రిలాక్సింగ్ మూడ్‌లో ఉన్నాడు.
స్టైల్గా ఉంది కదా, నాకు కూడా నచ్చింది.
ఈ ఫోటో సెషన్‌లు అవ్వగానే కొంచెం ముందుకెళ్తే మాకు కొన్ని వింత క్యారెక్టర్లు తగిలాయి. ఇంకా వాటితో కొన్ని ఫోటోలు దిగి కొన్ని ఫోజులు ఇచ్చి, ఇంక ఈ మిక్కీ మౌస్ మనకు తెలిసిందే.
అన్నాడే ఆటో అప్పారావు, పిపి పిపి అన్నాడే స్కూటర్ సుబ్బారావు.
ఇప్పుడైతే మేము కొన్ని రైడ్స్ ఎక్కినవి కొన్ని గ్లింప్సెస్ చూపిస్తాము. ఇప్పుడు మీకు ఏదైతే ఇది కనిపిస్తుందో ఇది పైరేట్స్ ఆఫ్ క్యారీబియన్ రైడ్ అనమాట. ఒక 30 మినిట్స్ వెయిట్ టైం ఉండింది. వెయిట్ లైన్‌లో నిలబడిన తర్వాత మొత్తం ఒక చీకటిగా ఉన్న ఒక సెటప్ చేశారు. దాని లోపల అసలు సముద్రపు దొంగలు ఎలా ఉంటుంది, వాళ్ళ లైఫ్ స్టైల్, వాళ్ళు షిప్స్ మీద ఎలా అటాక్ చేస్తారు, అక్కడున్న వాళ్ళని ఎలా చంపేస్తే అక్కడ అస్థిపంజరాలు వాళ్ళవి ఎలా పడిపోయి ఉంటాయి, మిగతా వాళ్ళని బానిసలు చేసుకొని వాళ్ళని ఎలా కష్టపెడతారు అనేవన్నీ బొమ్మల రూపంలో సెటప్ చేసి చాలా అంటే చాలా బాగా క్రియేట్ చేశారు. ఇదంతా చూస్తుంటే అసలు వేరే డిఫరెంట్ వరల్డ్‌లో ఉన్నట్టు అనిపించింది. Next star item of the day jungle ride adventure. ఇది రైడ్. ఒక బోట్ ఎక్కిచ్చారు. అక్క మైక్ పట్టుకొని ఏదో చెప్తుంది, ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. కానీ చుట్టూరు చూస్తే ఫుల్ గ్రీనరీ ఉంది. ఎక్స్పీరియన్స్ బాగుంది. అన్ని ఆర్టిఫిషియల్ యానిమల్స్ పెట్టి ఒక వాటర్ రైడ్లా ఒక చిన్న సెటప్ చేశారు. ఇదంతా ఆర్టిఫిషియలే అంట, ట్రీస్ మటుకే న్యాచురల్. ఈ వాటర్ మొత్తం అన్ని క్రియేట్ చేసినవి అంట. ఇవంతా చూసిన తర్వాత నాకు ఒక ఫీలింగ్ వచ్చింది.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే. ఫేస్ టు ఫేస్ నీ అమ్మ పడవ. ఓ అమ్మ, ఓ అమ్మ నాయనా, బన్నా మాధవరెడ్డి కాపాడండి నన్ను.
Right here into the Nile River. It's the world's longest river in the entire world. It goes all toward Nile. Over here. That's right, let's get out of here. Either the gun or the commitment works, one of the two. Now, that boat right there was my last boat. Bye-bye! I'm here. I tell them to stay out of my laundry, but they never listen. Now, my friend Ellie the elephant right here, everybody thinks she sprays water, but really, she sprays elephant boogers. Boogers everywhere! Ah, boogers! Boogers! Ah! Now, just a reminder, folks, please.
Jungle ride నుంచి బయటకు రాగానే పక్కనే ఒక ట్రీ హౌస్ ఉండింది. ఇది ఓకే అట్రాక్షన్, అంత గొప్పగా ఏం లేదు. పైకి వెళ్ళి చూస్తే వ్యూ ఇలా ఉందన్నమాట. నెక్స్ట్ కట్ చేస్తే గ్యాలక్సీ స్టార్ వార్ రైడ్స్.
మళ్ళీ కొత్త కాన్సెప్టా? ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదురా.
సరే అని డీటెయిల్స్ కనుక్కుంటే ఇది బాగుంటుంది రైడ్, కిడ్స్ బాగా ఎంజాయ్ చేస్తారు అని చెప్పాడు. సరే అని ఒక ఫోటో తీసుకొని రైడ్కి లోపలికి వెళ్తూ ఉంటే ఈ బ్యాక్గ్రౌండ్ మొత్తం చూస్తే నాకు డిస్నీల్యాండ్లో ఒకటి బాగా అర్థమైంది. ప్రతి రైడ్ దగ్గర ఉన్న ఫుడ్ స్టాల్స్ కానీ షాపింగ్ సెంటర్స్ కానీ మొత్తం ఆ థీమ్కి తగ్గట్టే సెట్ చేశారనమాట. ఇప్పుడు మేము స్టార్ వార్స్ రైడ్కి వెళ్తున్నాము. అక్కడ ఉండే రెస్టారెంట్స్ కానీ అక్కడ ఉండే షాపింగ్ సెంటర్స్ కానీ చూస్తే మొత్తం బ్యాక్గ్రౌండ్ అంతా సేమ్ అదే స్టార్ వార్స్ గెలాక్సీలో ఎలా ఉంటుందో బ్యాక్గ్రౌండ్ అలా ఉంది. ఇంకా ఫైనలీ రైడ్కి అరైవ్ అయిపోయిన తర్వాత ఆ రైడ్ ఇంకా స్టార్ట్ అయ్యే ముందు ఒక రూమ్లో పెట్టి ఆ గేమ్ గురించి కొంచెం ఐడియా వచ్చేదానికి ఒక బొమ్మని ఇలా పెట్టి వాడు ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు.
The Millennium Falcon. On board for some very fast and very profitable expeditions. Chewbacca, my fine furry friend! Yes, yes, as we agreed, you let us use the ship, we'll get you the supplies you need.
మా ఫోటో గీటల తర్వాత నాకు కనిపించట్లే.
పెద్ద మాట అన్నాడు సరాడు.
మస్తు డ్రైవ్ చేస్తున్నా వరదరా.
ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఈ పక్కనే ఇంకొక సబ్‌మరైన్ రైడ్ ఉంటే సబ్‌మరైన్ రైడ్ చూడడానికొచ్చాము. దీని లోపల వరల్డ్ మాత్రం నాకసలు చాలా డిఫరెంట్‌గా అనిపించింది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా.
ఇంకొన్ని రైడ్స్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా ఫైనల్‌గా ఎళ్ళిపోదాము అని ఎగ్జిట్ సైడ్ వస్తుంటే ఈ జనాలను చూసి నేను షాక్ అయ్యాను. ఏందా అని చూస్తే క్యాసిల్ పైన, డిస్నీల్యాండ్ క్యాసిల్ పైన ఫైర్ వర్క్స్ అవుతాయంట. సో, దానికోసం వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారనమాట. అదండి మొత్తానికి లాస్ ఏంజల్స్‌లో డిస్నీల్యాండ్ వ్లాగ్ ఇలా కంప్లీట్ అయిందనమాట. కంటెంట్ నచ్చితే వీడియో లైక్ చేయండి, ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుసుగా మనం ఎవరి తాలూకానో.
మనల్ని ఎవడు రాపేది అక్కడ?